హాయ్ అండి, నేనండి మీ న్యూస్ ప్రెజెంటర్ కళ్యాణి అండి. మీకు ఫస్ట్ నేను చూపించాను కదా బాగా క్రాప్ వచ్చింది అని చెప్పి, అప్పుడు ఇంత ఇంత కాయలు ఉన్నాయి కదా, ఇప్పుడు కాయలు పెద్దవి అయినాయండి. చూడండి ఎంత బాగా పెద్దవి అయినాయో మీకు చూపిస్తాను, దగ్గరికి రా. ఇదిగోండి కొన్ని పిందెలు అలా అయినాయి కానీ ఇదిగోండి చూసారా, చూసారా ఎన్ని కాయలు వచ్చినాయో. ఇగో చూడండి, ఇదిగోండి ఇక్కడ మీకు చూపిస్తాను. ఇదిగోండి ముందుకు వచ్చి చూపించమా. ఇగో ఇక్కడ ఇక్కడ పెద్దవి అయినాయండి కాయలు. ఇలా గాలికి కొన్ని కాయలు రాలిపోయినాయట, బట్ అయినా సరే కాయలు ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడ, ఇదిగో ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ చూడండి. అస్సలు పురుగు కానీ అట్లా అసలు ఏమీ లేదండి, చాలా హెల్దీ ఉన్నాయన్నమాట కాయలు. అసలు కింద కూడా ఇదిగోండి మళ్ళీ ఇంకో పిందెలు వస్తున్నాయి. ఇగో మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇగో ఇక్కడ చూసారా కాయలు, ఇగో చూసారా ఇక్కడ 3 కాయలు ఉన్నాయి, కనిపించినాయా మీకు? ఇగో మూడు కాయలు ఉన్నాయి. ఇగో ఇక్కడ కాయలు, ఇవి ఇటు వెనక కింద ఉన్నాయి చూడండి. ఇగో చూసారా మట్టిలో పడిపోయాయి. ఇగోండి ఇక్కడ మట్టిలో పడిపోయాయండి. ఇగో ఇక్కడ ఉంది, అదిగోండి ఇంకా వెనకాల ఇగో చూసారా, ఇగో చాలా కాయలు ఉన్నాయండి. ఒక 50-60 కాయ దాకా ఉందన్నమాట. అటు ఇంకా వెనకాల కూడా ఉన్నాయి, చూసారు కదా క్లోజప్. ఇగోండి చూడండి, ఇక్కడే ఒక 7, 8, 10 కాయలు ఉన్నాయన్నమాట. ఇగో వీటన్నిటితో కలిపి 10 కాయలు ఉన్నాయి. ఎట్లా ఉందండి, నచ్చిందా మా సీతాఫలం కాయలు? ఇంకొక నెల రోజులు అయితే మనం హార్వెస్ట్ చేయొచ్చండి. మనకు వానాకాలంలోనే మనకి హార్వెస్ట్కి వచ్చేస్తాయి ఇవి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.